నమస్తే. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ గురించి కొన్ని వివరాలు అందుబాటులోకి వచ్చాయి మనకు. అభిషేక్ రాజారాం గారు అని చెప్పి చార్టర్డ్ అకౌంటెంట్, ట్విట్టర్లో బాగా యాక్టివ్గా పోస్టులు చేస్తుంటారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎక్స్ అంటున్నాము, అంతకుముందు ట్విట్టర్ అనేవాళ్ళము. దీంట్లో ఇతను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద ట్వీట్ చేయడం జరిగింది. దాని గురించి మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. Business purpose of I T C, business purposes for I T C అంటే మనకు ఇన్పుట్స్ కానివ్వండి, ఇన్పుట్ సర్వీసెస్ కానివ్వండి, యూజ్డ్ ఫర్ బిజినెస్ పర్పసెస్ అని చెప్పి అంటుంటాం. అంటే ITC ఇటువంటి సందర్భంలో మాత్రమే అలో చేస్తారు. ఇన్పుట్ కానివ్వండి, ఇన్పుట్ సర్వీసెస్ కానివ్వండి, when it is used for the business purposes, then input tax credit is allowed అని చెప్పి మనకు చట్టంలో ఉంది. కానీ దీనికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్, అంటే what is business purpose అనేది మనకు క్లారిటీ రావడం కోసంగా ఈ అభిషేక్ రాజారాం గారు కొన్ని అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ ఇచ్చిన రూలింగ్స్ ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇది నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్. దీంట్లో AAR ఒడిషా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, the applicant engaged in manufacture of aluminium will be entitled to I T C of tax paid on inward supply of input and input services for maintenance of guest house, transit house and training hostels. So ఈ మూడింటికి సంబంధించి కానీ, అంటే గెస్ట్ హౌస్ కానివ్వండి, ట్రాన్సిట్ హౌస్ కానివ్వండి, ట్రైనింగ్ హాస్టల్స్ కానివ్వండి, ఈ మూడింటికి సంబంధించి ఇన్పుట్ కానీ ఇన్పుట్ సర్వీసెస్ కానీ ఇన్వర్డ్ సప్లై కింద తీసుకున్నట్టయితే, అంటే అప్లికెంట్ నేషనల్ అల్యూమినియం కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ అల్యూమినియం చేస్తున్నారు. సో వాళ్ళ బిజినెస్ పర్పస్ కోసంగా వాళ్ళు మెయింటైన్ చేసిన guest house, transit house, training hostel సంబంధించి ఇన్పుట్ అండ్ ఇన్పుట్ సర్వీసెస్ కానీ తీసుకున్నట్టయితే ఇది వాళ్ళకి for the purpose of business allow చేయొచ్చు అని చెప్పి ఒడిషా అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఏఎం మోటార్స్ లో కేరళ AAR అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ ఏం చెప్తున్నారంటే, input tax paid by a vehicle dealer on purchase of motor car used for demonstration purpose. అంటే ఇక్కడ డెమాన్స్ట్రేషన్ పర్పస్ కోసంగా ఒక వెహికల్ డీలర్ ఒక మోటార్ కార్ కానీ పర్చేజ్ చేసినట్టయితే దీనికి సంబంధించి can be availed as input tax credit on capital goods and set off against output tax payable under the G S T. So ఇటువంటి డెమాన్స్ట్రేషన్ మోటార్ కార్ కూడా for the purpose of business అన్నట్టుగా తీసుకొని ITC క్లెయిమ్ చేసుకుని మనం కట్టాల్సిన ట్యాక్స్ నుంచి సెట్ ఆఫ్ చేసుకోవచ్చు అని చెప్పి ఏఎం మోటార్స్ కేసులో కేరళ AAR వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మహారాష్ట్ర అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, where applicant is a unit of Ordnance Factory Board and it provides medical facility to employees, employees సంబంధించి మెడికల్ ఫెసిలిటీ కానీ ఇస్తున్నట్లయితే అండ్ their dependents, వాళ్ళ డిపెండెంట్స్ సంబంధించి free of cost, input tax credit is allowable in respect of medicines purchased in a factory hospital and other inputs and input services used in factory hospital with effect from one two two thousand nineteen. So ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి సంబంధించి వాళ్ళు కానీ ఫ్రీ మెడిసిన్ కానీ ఇస్తున్నట్టయితే, ఇది ఫ్యాక్టరీకి సంబంధించిన హాస్పిటల్లో ఇటువంటి ట్రీట్మెంట్ కానీ జరుగుతున్నట్టయితే ఎంప్లాయీస్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన డిపెండెంట్స్ కానివ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చినా కూడా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని అలో చేయొచ్చు with effect from one two two thousand nineteen అని చెప్పి ఆ మహారాష్ట్ర అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే We Work India Management Private లిమిటెడ్లో Appellate Authority for Advance Ruling Karnataka వాళ్ళు ఏం చెప్తున్నారంటే input tax credit can be availed by applicant on detachable sliding and stackable glass partitions which are movable in nature. ఈ డిటాచబుల్ గా ఉండే స్లైడింగ్ గ్లాస్ పార్టీషన్స్ కూడా మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి We Work India Management Private Limited కేసులో Appellate Authority for Advance Ruling చెప్పడం జరిగింది. ఇక last one Pure Stone Crusher Uttarakhand A A R ఏమంటున్నారంటే G S T charge on purchase of earth moving machinery including tippers, dumpers used for transportation of goods by mining company will be allowed as input tax credit. అంటే ఒక మైనింగ్ కంపెనీ కానీ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ గూడ్స్ కోసంగా tippers, dumpers, earth moving machinery ఇట్లాంటివి కానీ ఏదైనా వాడినట్టయితే ఈ సందర్భంలో కూడా transportation of goods by mining company వాడుతున్నారు కాబట్టి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అలో చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ ఏఆర్లన్నీ businesses business purpose business purposes for input tax credit అంటే I T C allowed only when input and input services are used for business purposes. ఈ సందర్భంలో ఈ అభిషేక్ రాజారాం గారు ఈ ఏఆర్లన్నింటినీ కంపైల్ చేసి ఈయన ఎక్స్ అంటే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్విట్టర్లోకి వెళ్ళి ఈ ఏఆర్లన్నీ చదివి అర్థం చేసుకొని తగిన విధంగా మీకు అవసరమైనప్పుడు పాటిస్తారని చెప్పి కోరుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్టయితే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.